మనం బోధన్ సొసైటీ చైర్మన్ ఉద్మీర్ లక్ష్మణ్ గారితో ఉన్నాము. ఈ సొసైటీ గురించి, ఈ సొసైటీ పరిపాలన గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్. నమస్తే.
సొసైటీ చైర్మన్గా ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్నారు?
నాలుగు సంవత్సరాలు అయిపోయి ఐదో సంవత్సరం నడుస్తుంది సార్ ఇప్పటిదాకా సొసైటీ చైర్మన్ అయ్యి.
సొసైటీ చైర్మన్ కాకన్నా ముందు రాజకీయంగా ఏ ఏ పదవుల్లో కొనసాగారు?
మార్కెట్ కమిటీ డైరెక్టర్గా, మళ్ళీ సొసైటీలో మూడు సార్లు డైరెక్టర్గా గెలిచిన. అంతే.
మార్కెట్ కమిటీ డైరెక్టర్గా చేసినప్పుడు మీ విధులు ఎట్లాంటివి ఉండే?
అన్నీ బాగానే ఉండే సార్. మార్కెట్ కమిటీలో అన్నీ మంచిగానే ఉండిండే. గంగాశంకర్ అని చైర్మన్ ఉండిండే, మేము అప్పుడు డైరెక్టర్ చేసినాం సార్ మొత్తం.
సొసైటీ చైర్మన్ పని ఏంటంటారు?
సొసైటీ చైర్మన్ పని ఏముంటుంది సార్, మామూలే. అంతా సెక్రటరీ ఏం చేస్తున్నాడు, వర్కర్స్ అంతా ఏం చేస్తున్నారు అదే చూసుకుంటాం అంతే. మన రైతులకు హెల్ప్ చేసుకుంటూ కూకుంటాం అన్నట్టు అంతే.
ఈ సొసైటీ పరిధిలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉంటాయి?
ఐదు గ్రామ పంచాయతీలు ఉంటాయండి. ఒకటి బోధన్, మళ్ళీ ఒకటి సెకండ్ బెల్లాల్, మావంది కలన్, మావంది కుర్దు, బండార్పల్లి. ఈ ఐదు మన ఇవి ఉంటాయి సార్ మా దగ్గర మొత్తం గ్రామ పంచాయతీలు.
ఈ వచ్చి బ్రాంచ్లు ఎన్ని ఉన్నాయి ఈ సొసైటీకి?
సొసైటీ బ్రాంచ్లు మూడు ఉన్నాయి సార్. మావంది కలన్, పెంట కుర్దు, బోధన్.
ఈ బ్రాంచ్ల మెయింటెనెన్స్ అంటే అక్కడ మీరు ఇక్కడ ఉంటారు కదా, బ్రాంచ్ల మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? అక్కడ ఎవరు చేస్తూ ఉంటారు?
మా డైరెక్టర్లు చేస్తారు సార్ అక్కడ మొత్తం. సేల్స్మెన్ సేల్స్మెన్లు చేస్తారు.
ఎన్ని ఎకరాల భూమి ఈ సహకార సంఘానికి అనుసంధానమైంది?
మా బోధనలో కానీ, బెల్లాల్లో కానీ, పెద్ద మామది కలాన్ కానీ, మామంది కుర్దు కానీ, బండరపల్లి కానీ మొత్తం ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఐదు ఎకరాల భూమి ఉందండి. ఇంకా ఇంకా ఏదైనా అయితే కూడా మళ్ళీ ఇంకా తీసుకోవాలనుకుంటున్నాం, అది కూడా ఇంకా భూమి వస్తుంది.
ఒక సీజన్కి గాను ఎన్ని ఎకరాల మ, ఎన్ని క్వింటాల మ, బస్తాలు సేకరిస్తూ ఉంటా ధాన్యం సేకరిస్తూ ఉంటారు?
ఇంతకుముందు ఒక లక్ష చిల్లర కుంటలు కొంటుంటాం సార్ ఎప్పుడు. ఈ సంవత్సరం ఏంటంటే దళారులు కొనట్లే, ఎందుకంటే అంత రేటు గవర్నమెంట్ రేటు కంటే కూడా ఎక్కువ రేటు పెట్టి వాళ్ళు దళారులు కొన్నారు వడ్లు, అందుకని మాకు బాగా తక్కువ వచ్చినాయి అంతే. ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు వచ్చినాయి అంతే. ఇరవై ఐదు కుంటాల ఇరవై ఐదు వేల కుంటలు మాత్రమే వచ్చినాయి అన్నట్టు.
అంటే ఎందుకు గవర్నమెంట్ రేట్ ఎందుకు అట్లా తక్కువ వేసింది, బయట దళారులు ఎందుకు ఎక్కువ రేటు పెట్టి కొనుక్కున్నారు?
గవర్నమెంట్ రేట్ ఒకటి రేటు ఉంటుంది, గవర్నమెంట్ రేటు కంటే కూడా వాళ్ళు మూడు వందలు రెండు వందలు ఎక్కువ పెడితే అక్కడ ఇచ్చేసారు సార్. రైతుకు ఎందుకంటే ఎక్కడ మొగ్గు చూపితే అక్కడ ఇచ్చేస్తారు వాళ్ళు, అంతే కదా సార్.
ఈ ఈ అంటే పాడి కాకుండా, ఈ పాడే కాకుండా ఆ, ఆరుతడి పంటలు ఏమన్నా తీసుకుంటారా?
ఆరుదడి పంటలు
అంటే ఎట్లా అంటే ఎక్కడెక్కడ నుంచి తీసుకుంటారు?
ఆరుదడి పంటలు కూడా పెద్ద మామది, చిన్న మామది, బండారపల్లి అక్కడ నుంచి వస్తాయి సార్ మాకు. ఎందుకంటే ఈసారి అవి కూడా రేట్లు ఎక్కువ ఉన్నట్లు అవి కూడా మాకు రాలేదు సార్.
అసలు ఆరుతడి పంటలు తీసుకునే బెల్ట్ మీకు ఉందా?
ఉంది సార్, మాకు కంపల్సరీ ఉంది.
ఏమేమి ఏమేమి ఆరుతడి పంటలు ఏమేమి తీసుకుంటారు?
ఆరుదడి పంటలు తొగరి, మినుము, పెసర, శనగ, సోయా, చిక్ అన్నీ మొత్తం కంప్లీట్ మెట్ట పైర్లు మొత్తం అన్నీ తీసుకుంటాం సార్. మెట్ట అంటే మొత్తం ఆరుదడి పంట సార్, అవి మొత్తం తీసుకుంటాం మేము. ఏది ఏది వచ్చినా వాపస్ చేయం. కానీ ఈసారి మాకు ఏంటంటే రేటు లేక మా దగ్గర రేటు తక్కువ, గవర్నమెంట్ రేటు కంటే ఎక్కువ కొన్నట్లు మాకు అక్కడ వెళ్ళిపోయినాయి సార్ మొత్తం అంతా.
ఈ దళారీ వ్యవస్థ ఎట్లా పనిచేస్తుంది? దళారీ వ్యవస్థ గురించి మీ స్పందన ఎట్లా ఉంది?
మాకు గవర్నమెంట్ నుంచి ఒకటి రేటు ఉంటుంది కదా సార్, మా దగ్గర రేటు మేము పెంచలేము, తగ్గించలేము. ఏ రేటు ఉంటే అదే రేటు గవర్నమెంట్ ఇస్తుంది అన్నట్టు మాకు. ఆ గవర్నమెంట్ రేటు కంటే మేము ఎక్కువ పెట్టలేము, తక్కువ తగ్గియలేము అన్నట్టు. ఇక వాళ్ళు మాకంటే ఎక్కువ రేటు పెట్టుకుంటారు, దళాలతో వాళ్ళు కొనే కొనే కొనుక్కుంటున్నారు, అమ్ముకుంటున్నారు. ఇక రైతుల వల్ల వాళ్ళు బలవుతున్నారు సార్ అంతే. దళాలకు అమ్మితే వాళ్ళు డబ్బులు ఇయ్యడు సరిగా, తూకం సరిగా పెట్టడు, తూకంలో బాగా డిఫరెంట్ ఉంటుంది. మా సొసైటీకి ఇస్తే తూకంలో బాగుంటుంది, సరైన రేట్ వస్తుంది మీకు అంత. అన్ని డబ్బులు కూడా వారం రోజుల్లోనే తిరిగి ఇచ్చేస్తాం మేము. దళాలకి ఇస్తే ఎందుకంటే పది రోజులు అంటాడు, పదిహేను రోజులు అంటాడు, నెల అంటాడు, ఆరు నెలలు అంటాడు. లేదా లాస్ట్కి ఎందుకంటే ఎగదెంగితే ఎగదెంగిస్తాడు మొత్తం.
ఈ సొసైటీ ఆ, ఈ సహకార సంఘానికి ఆనుకొని ఎన్ని గోదాములు ఉన్నాయి, దాని కెపాసిటీ ఎంత?
మా సహకార సంఘంకు నాలుగు గోదాములు ఉన్నాయి సార్. బోధనలో రెండు వందల యాభై ఎంటీ, మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ ఎంటీ గోదాములు ఉన్నాయి. మళ్ళీ మామంది కలంలో five hundred five hundred M T, మామంది కలంలో ఐదు ఐదు వందల ఎంటీ, బండారుపల్లిలో రెండు వందల యాభై ఎంటీ గోదాములు ఉన్నాయి.
ఈ సహకార సంఘం నుంచి ఎలాంటి లోన్లు రైతులకు అందిస్తున్నారు?
స్వల్పకాలిక రుణాలు నాలుగు కోట్లు, బంగారుకు ఇరవై వేలు ఇరవై లక్షలు, దీర్ఘకాలిక రుణాలు నా మూడు కోట్లు, మళ్ళీ హౌసింగ్ లోను దాంట్లోనే మళ్ళీ వెహికల్స్ లోన్ కూడా సార్.
దాంట్లోనే
బంగారు లోన్లు అన్నీ అందులోనే, మార్టిగేజ్ కూడా అందులో కలిసి వస్తాయి సార్.
ఇవన్నీ అంటే ఇప్పటి వరకు రికవరీ చేసుకున్నారా? రికవరీ అవుతున్నాయా? రికవరీ కాకపోతే ఎట్లా రికవరీ చేస్తారు?
ఇంతవరకు అయితే అవుతున్నాయి సార్, అవుతున్నాయి, కొన్ని అవుతున్నాయి, కొన్ని ఆగుతున్నాయి, నడుస్తూనే ఉన్నాయి సార్ అన్నీ.
సహకరిస్తున్నారా రైతులే, లేకపోతే గవర్నమెంట్ మాఫ్ చేస్తుందని చెప్పి ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా?
అట్లేం లేదు సార్, అంత మంచిగానే ఉన్నాయి, అంత కడుతున్నారు, తీసుకుంటున్నారు వాళ్ళు, అంతే.
రొటేట్ అవుతా ఉన్నాయా?
అవుతున్నాయి, రేటెడ్ అవుతున్నాయి.
ఉద్మీర్ లక్ష్మణ్ గారు చైర్మన్ అయిన తర్వాత ఈ సొసై సహకార సంఘం డెవలప్మెంట్ చాలా జరిగింది అని చెప్తా ఉన్నారు. దానికి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
దానికి నేను ఏంటంటే నా నా సంతోషంతో, ఎందుకంటే నేను చేస్తున్నా సార్ అన్ని పనులు. ఇక్కడ ఈ సీటు మీద కూకున్న వాళ్ళంతా ఏం చేయాలో అది చేస్తాం కదా సార్. ఎందుకంటే ఈ సీట్ ఎందుకోసం ఇస్తారు మాకు రైతులు? పని చేయాలని ఇస్తారు, అందుకని పని చేస్తాం సార్. దేవుడు ఇచ్చిన వరం అనుకో ఇది కూడా.
ఈ సహకార సంఘానికి ఉద్మీర్ లక్ష్మణ్ గారు చైర్మన్ అయిన నుంచి మంచి డెవలప్మెంట్ జరుగుతూ ఉంది అని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. ఎట్లా మీరు ఫీల్ అవుతున్నారు?
సహకార సంఘం అధ్యక్షుడు ఎన్నికైనందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. ఈ అధ్యక్షము ఈ అధ్యక్ష పదవిగా కొనసాగిన అందరూ సంఘం అభివృద్ధి కొరకు కృషి చేస్తూ ఉన్నారు. నాకు కూడా ఈ అవకాశము ఉన్నందుకు దైవస్థుతిగా భావిస్తున్నాను. ఇలాగే రైతులకు సేవలు అందించడం చాలా ఆనందంగా ఉంది నాకు.
ఇంకా డెవలప్మెంట్లు చేయడానికి ఎట్లాంటి డెవలప్మెంట్లు చేస్తూ ఉన్నారు మీరు?
ఆజన్పల్లి గోదాంలో ఒక పది గుంటల స్థలం ఇచ్చిండ్రు సార్ వాళ్ళు, తీసుకొని అందులో గోదాం కట్టాలనుకుంటున్నాం. ఇప్పుడు కట్టి కడుతున్నాం, స్టార్ట్ అయింది వర్క్. మళ్ళా దుద్దాల్ దుద్దాల శివార్లో రెండు ఎకరాల మూడు గుంటల స్థలం ఉంది మాది. అందులో రెండు వేల మెట్రిక్ టన్నుల గోదాములు కట్టాలనుకుంటున్నాం సార్. ఇంకా కట్ కట్ స్టార్ట్ అయినాయి ఇప్పుడు, ఎందుకంటే లోన్ల కోసం పెట్టినాం, లోన్ తయారైతే చేసేస్తాం. అది రాకాస్పేటలో ఒక పదిహేను గుంటల భూమి ఇస్తామన్నారు, వాళ్ళు ఆడ కూడా ఒకటి కట్టాలనుకుంటున్నాం సార్.
ఈ డెవలప్మెంట్ కొరకు రెవెన్యూ కావాలి కదా, ఆ రెవెన్యూ ఎక్కడి నుంచి సమకూర్చుకుంటున్నారు?
మా దగ్గర మా రెంట్కి ఇస్తాం సార్ రూములు గిట్ట. మా దగ్గర ప్రాపర్టీ రూమ్ ప్రాపర్టీ రూములు ఉన్నాయి. హాస్పిటల్కి ఇస్తాము, మళ్ళా ఫెర్టిలైజర్ షాపులకు ఇస్తాము. మళ్ళీ ఫెర్టిలైజర్ నుంచి వస్తుంది మాకు ఆదాయము, ఫెర్టిలైజర్ నుంచి ఆదాయం వస్తుంది. నెలకు లక్ష ఇరవై ఐదు వేలు రెంట్లు వస్తాయి, ఫెర్టిలైజర్ నుంచి ఆదాయం వస్తుంది. మళ్ళీ వడ్లు అమ్ముతాం, వడ్ల నుంచి కూడా కమిషన్ వస్తుంది మాకు గవర్నమెంట్ నుంచి. శనగ, సోయాబీన్ ఇవన్నీ అమ్మితే మాకు కమిషన్, ఆ కమిషన్లతో ఎందుకంటే ఇవన్నీ వర్క్ చేస్తున్నాం సార్.
ఇంకా ఇక ముందు ఇంకేమన్నా ఇంకా డెవలప్మెంట్లు ఏమైనా చేయాలనుకుంటున్నారు?
ఇంకా ముందు ఇక తోచిన కాడికైతే చేస్తున్నాం సార్. ఇక ఎందుకంటే అయినా మట్టుకు చేస్తాము. ఇంకా ఐదు ఆరు ఐదు నెలలు ఆరు నెలలు ఉన్నది మా ఇది అంతే పోస్ట్. ఇక తర్వాత ఎవరు వస్తారో మరి మేము వస్తే మేము చేస్తాము, ఎవరు నచ్చిన ఆయన ఇంకా చేస్తాడు సార్. అంతే. కొత్తగా వస్తే గిట్ట కొన్ని ఇప్పుడు రెండు వేల టన్నుల మెట్రిక్ టన్నులు కొత్తగా చేయాలని పెట్టినాం సార్. భూమి పూజ చేసి మెడికల్ కూడా ఒకటి పెట్టినాం సార్. నిజామాబాద్ జిల్లాలో మొదటి ఫస్ట్ మెడికల్ మాదే సార్, మా సొసైటీకి ఇచ్చిందండి గవర్నమెంట్.
దాంట్లో వంద రూపాయల గోళీలు ఇరవై రూపాయలకు ఇస్తున్నాం సార్. గవర్నమెంట్ జనరిక్ మెడికల్ అని ఉన్నది సార్. అది
ఇప్పుడు జనరల్ బాడీ మీటింగ్లు జరుగుతూ ఉంటాయి కదా, జనరల్ బాడీ మీటింగ్లు ఎప్పుడెప్పుడు చేస్తూ ఉంటారు? అంటే జనరల్ బాడీ మీటింగ్లో వచ్చిన రైతులు ఏ ఏ సమస్యలు లేవనెత్తా ఉంటారు, వాళ్ళకి మీరు సమాధానాలు ఎట్లా చెప్తూ ఉంటారు?
రైతులు వస్తారు, మేము ఉంటాము. సంవత్సరంకు రెండు మీటింగ్లు ఉంటాయి సార్ జనరల్ బాడీ. మా అమ్మ నెలకు మా డైరెక్టర్లతో మాది నెలకు ఒకసారి ఉంటుంది. జనరల్ బాడీ మీటింగ్లో వాళ్ళు ఏం అడిగితే దానికి సమాధానం చెప్తాం సార్. వాళ్ళు ఏది కావాలంటే అది చెప్తాం సమాధానం.
ఏమడుగుతారు ఎక్కువ
వాళ్ళు మా వడ్లు కొనాలా అవి అవి అన్నీ అంటారు సార్. శనగలు కొనాలా, మినుములు కొనాలా అంటే అన్నీ కొంటామంటాం అంతే.
రైతులకు మీరు ఇచ్చే సందేశం ఏంది?
రైతులకు మేము అన్ని సవలతులు ఇస్తున్నాం సార్. ఏదన్నా కానీ ఏది కావాలంటే అది ఇస్తున్నాము. మళ్ళీ ఫెర్టిలైజర్ అంటే ఫెర్టిలైజర్ అందిస్తున్నాము. సరైన రేట్ పై అడ్లు అడ్లు ఇచ్చినా మేము టైం కరెక్ట్ డబ్బులు పంపిస్తున్నాము. రైతులకు ఏం తక్కువ చేస్తున్నాం సార్. మాకు అందరు రైతులంతా మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాం సార్.
అదే ఉద్మీర్ లక్ష్మణ్ గారు ఏం చెప్తా ఉన్నారంటే రైతులు దళారులకు కాకుండా వాళ్ళని వీళ్ళని నమ్మకుండా మాకు సహకరించాలి, దా తద్వారా ఈ సొసైటీ డెవలప్మెంట్ అవుతుంది అని చెప్తా ఉన్నారు. చూస్తున్నాండి chattam TV.